ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హీరో ప్రభాస్ కల్కి సినిమాకి జగన్ వార్నింగ్, మాజీ సీఎం జగన్ వార్నింగ్ అని అప్డేట్ అయితే వచ్చింది. ఆ వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి అప్డేట్ కూడా ముందుగానే మీరు తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోని ఒక లైక్ చేస్తే మరింత మందికి సమాచారం కూడా చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. కల్కి ఏపీలో ఎలా ఆడుతుందో చూస్తా, వైఎస్ జగన్ వార్నింగ్. తెలుగు చలనచిత్ర పరిశ్రమకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి విడదీయరాని అవినాభావ సంబంధం ఉంటుంది. పరిశ్రమ మూడు పువ్వులు ఆరు కాయలుగా కలకలాడుతుంటే ప్రభుత్వాల నుంచి మద్దతు అవసరం అలా కలకలాడాలంటే. అయితే తెలుగు చలనచిత్ర పరిశ్రమకు గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ జగన్ ప్రభుత్వం నుంచి ఎటువంటి మద్దతు అందలేదు. సినిమాల్లో పవర్ స్టార్గా ఉండే పవన్ కళ్యాణ్ జనసేన రాజకీయ పార్టీ అధినేతగా ఉండడమే అందుకు కారణం అంటున్నారు. వైఎస్ జగన్ ప్రభుత్వం పవన్ కళ్యాణ్ లక్ష్యంగా ఉంచుకొని ఏపీలో సినిమా థియేటర్లో టికెట్ రేట్లను తగ్గించడంతో పాటు ప్రత్యేకంగా షోలు వేసుకునేందుకు బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వకపోవడంతో సినిమా విడుదలైన మొదటి వారంలో టికెట్ ధరలను పెంచుకునే విధానానికి కూడా స్వస్తి పలికింది సినీ ఇండస్ట్రీ. ఒకవేళ సినిమా హిట్ అయినా బొటాబొటీ కలెక్షన్లే. దీనివల్ల భారీ బడ్జెట్తో తెరకెక్కిన చిత్రాలకు కలెక్షన్ రావడం గగనమయ్యాయి. పవన్ కళ్యాణ్ సినిమా యావరేజ్ అని టాక్ వచ్చినా మంచి కలెక్షన్లు రాబడతాయి. ఇటీవల రెండు సినిమాలు హిట్ టాక్ తెచ్చుకున్నప్పటికీ కలెక్షన్లు మాత్రం బొటాబొటీగా వచ్చాయి. ప్రభుత్వం అనుమతులు ఇవ్వకపోవడంతో డిస్ట్రిబ్యూటర్లు సినిమాలు కొనుగోలు చేసేందుకు ముందుకు రావడం లేదు. నిర్మాతలకు ఇది కూడా సమస్యగా మారింది. తాజాగా ఇప్పుడు నాగ్ అశ్విన్ దర్శకత్వంలో వైజయంతి మూవీస్ పతాకంపై ఐదు వందల కోట్లకు పైబడిన బడ్జెట్తో నిర్మాత అశ్విని దత్ తెరకెక్కిస్తున్న చిత్రం కల్కి. Darling young rebel star young rebel star Prabhas కథానాయకుడిగా దీపికనే దీపికా పడుకునే, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్ తదితర భారీ తారాగణం ఈ సినిమాలో నటిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా ప్రేక్షకులంతా కూడా ఈ సినిమా కోసం ఎదురుచూస్తున్న ఈ సినిమా జూన్ ఇరవై ఏడునైతే విడుదల కానుంది. అయితే ఈ సినిమా నిర్మాత అశ్విని దత్తుకు చంద్రబాబు నాయుడుతో మంచి సంబంధాలున్నాయి. బాబు జైలుకు వెళ్లిన సమయంలో కూడా చిత్ర పరిశ్రమ నుంచి ముందుగా స్పందించింది ఆయనే. స్వతహాగా అశ్విని దత్ అంటే ప్రభుత్వానికి వ్యతిరేక భావన ఉంటుంది. ఆయన భారీగా నిర్మిస్తున్న కల్కి చిత్రం ఏపీలో ఎలా విడుదల చేస్తారు, ఏ విధంగా కలెక్షన్లు రాబట్టుకుంటారు, ప్రభుత్వ అనుమతి లేకుండా ఏపీలో ఎలా ఆడుతుందో చూస్తామని బెదిరించిన మాజీ మంత్రులు పలువురు దీని గురించి మాజీ సీఎం జగన్ దగ్గర ప్రస్తావించినట్లు తెలుగు ఫిలిం వర్గాలు చెప్తున్నాయి. ఒకవేళ ప్రభుత్వం మారక మారిపోతే ప్రీ రిలీజ్ ఈవెంట్ ఏపీలో చేద్దామని, ఒకవేళ మారకపోతే హైదరాబాద్లో చేద్దామని అశ్విని దత్ నిర్ణయించారు. ఏపీలో ప్రభుత్వం మారి చంద్రబాబు ముఖ్యమంత్రి కావడంతో ఈ సినిమా ఈవెంట్ ఏపీలోనే జరుగుతుందని చెప్తున్నారు.